నమస్తే, నేను Devi. Welcome to story board. దక్షిణాదిపై హిందీని బలవంతంగా రుద్దుతున్నారు. జాతీయ విద్యా విధానం పేరుతో త్రిభాషా సూత్రం తప్పనిసరి చేయడం కొత్త అనుమానాలకు తావిస్తోంది. మొదట్నుంచి త్రిభాషా సూత్రానికి ఉత్తరాది తూట్లు పొడిచినా పట్టించుకోని కేంద్రం దక్షిణాదిపై మాత్రం ఒత్తిడి పెంచడం అభ్యంతరాలకు తావిస్తోంది. త్రిభాషా సూత్రంలో భాగంగా దక్షిణాదిలో దశాబ్దాలుగా హిందీ నేర్చుకుంటున్నారు. కానీ అదే సూత్రం కింద ఉత్తరాదిలో దక్షిణాది భాషలు ఎందుకు నేర్చుకోవడం లేదనేదే ఇప్పుడు కీలక ప్రశ్న. అలాగే హిందీని జాతీయ భాషగా చెప్పడంపైన విమర్శలు వస్తున్నాయి. రాజ్యాంగం గుర్తించిన 22 భాషల్లో హిందీ కూడా ఒకటి మాత్రమేనని దక్షిణాది గుర్తు చేస్తోంది. దేశంలో కొత్త విద్యా విధానం తీసుకొచ్చిన కేంద్రం పరోక్షంగా భాషాపరమైన చిచ్చు రాజేసింది. పార్లమెంట్లో కేంద్ర మంత్రుల ప్రకటనలు దీనికి మరింత ఆజ్యం పోశాయి. హిందీ ఖచ్చితంగా నేర్చుకోవాలనే టోన్ రాగానే తమిళనాడు తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసింది. తాము హిందీకి వ్యతిరేకం కాదు, బలవంతంగా రుద్దడానికే వ్యతిరేకమని తమిళనాడు సీఎం స్టాలిన్ స్పష్టంగా చెప్తున్నారు.
ఫిబ్రవరి 15న కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఒక ప్రకటన చేస్తూ జాతీయ విద్యా విధానం అమలు చేయని తమిళనాడు వంటి రాష్ట్రాలకు సమగ్ర శిక్షా పథకం కింద నిధులు మంజూరు సాధ్యం కాదని స్పష్టం చేయడం తాజా భాషా వివాదానికి కారణం. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన జాతీయ విద్యా విధానానికి తాను వ్యతిరేకమని తమిళనాడు ప్రభుత్వం స్పష్టం చేసింది. 1968 నుంచి రాష్ట్రంలో అమలవుతున్న ద్విభాషా విధానాన్ని ఇంగ్లీష్, తమిళం మాత్రమే రాష్ట్రంలో అమలు చేస్తామని కుండబద్దలు కొట్టడంతో మరోసారి రాష్ట్రంలో భాషా రాజకీయాలు వేడెక్కాయి. దేశం మొత్తం మీద ద్విభాషా విధానాన్ని అనుసరించే రాష్ట్రం కేవలం తమిళనాడు మాత్రమే. మిగిలిన అన్ని రాష్ట్రాలు త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తున్నాయి. నిజానికి తమిళనాడు రాజకీయ పార్టీలు 1930 నుంచి త్రిభాషా సూత్రాన్ని తిరస్కరిస్తూ వస్తున్నాయి. ఈ తరుణంలో కేంద్రం తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానాన్ని తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం భాషా విధానంలో ఇప్పటివరకు అనుసరిస్తున్న విధానాన్నే మరోసారి నొక్కి చెప్పింది. దీంతో కేంద్రం తమిళనాడు మధ్య విద్యా విధానం విషయంలో మరోసారి వివాదం చెలరేగింది. కేవలం నిధుల కోసం త్రిభాషా సూత్రాన్ని అమలు చేయబోమని కేంద్రం ఒత్తిళ్లకు తలొగ్గేది లేదంటూ స్టాలిన్ తెగేసి చెప్పారు. ఆయన ఇంకా ముందుకెళ్లి తమిళనాడు రాష్ట్రం కేంద్రానికి పన్నులు చెల్లించకపోతే ఏమవుతుందో ఒక్కసారి గుర్తుంచుకోండంటూ హెచ్చరికలు జారీ చేశారు. మేము ఏ భాషకు వ్యతిరేకం కాదు, కాకపోతే హిందీని రుద్దాలనుకుంటే ఒప్పుకోం. ఇది తమిళనాడు చాలా సూటిగా వినిపిస్తోన్న వాదన. హిందీని ఎందుకు బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారనే ప్రశ్నకు కేంద్రం నుంచి సరైన సమాధానం రావడం లేదనేది తమిళనాడు ఆరోపణ. ప్రస్తుతం తమిళనాడులో ఒక్క బీజేపీ తప్ప మిగిలిన అన్ని పార్టీలు ద్విభాషా సూత్రానికే మద్దతునిస్తున్నాయి. సిబిఎస్ఈ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులతో పోటీ పడాలంటే తమిళనాడు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా హిందీ మాధ్యమాన్ని ప్రవేశపెట్టాలని రాష్ట్ర బీజేపీ వాదిస్తోంది. త్రిభాషా విధానాన్ని వ్యతిరేకించడం దారుణమైన తప్పిదమని కూడా ఆ పార్టీ భావిస్తోంది. ముఖ్యంగా ఈ విధానంలో హిందీని తప్పనిసరిగా బోధించాలన్న అంశం ఎక్కడా లేదన్న సంగతిని గుర్తు చేస్తోంది.
తమిళనాడులో భాషా ఉద్యమాల చరిత్ర కూడా పెద్దదే. తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమం మొట్టమొదటిసారి 1937లో ప్రారంభమై 1940 వరకు కొనసాగింది. అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ ముఖ్యమంత్రి చక్రవర్తి రాజగోపాలాచారి హిందీ మాధ్యమాన్ని తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేయడం ఈ ఉద్యమానికి ప్రధాన కారణం. అప్పట్లో ప్రముఖ రచయిత మరైమలై అడిగళ్, ద్రవిడవాద సిద్ధాంతకర్త పెరియార్లు ఈ హిందీ వ్యతిరేక ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఈ ఆందోళన సందర్భంగా 1271 మంది నిరసనకారులను అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రభుత్వం అరెస్టు చేసి జైళ్లలో పెట్టింది. నాటి ప్రెసిడెన్సీ గవర్నర్ లార్డ్ ఎరెస్కైన్ ఈ ఆదేశాలను ఉపసంహరించుకున్న తర్వాత మాత్రమే ఆందోళనకారులు తమ ఉద్యమాన్ని విరమించారు. స్వాతంత్ర్యానంతరం 1948లో కేబినెట్ మంత్రి ఒమండూర్ రామస్వామిరెడ్డి హిందీ భాషను తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేయడం రాష్ట్రంలో రెండోసారి హిందీ వ్యతిరేక ఉద్యమానికి దారితీసింది. ఆ తర్వాత 1963లో కేంద్రం తీసుకొచ్చిన అధికార భాషా చట్టం తరుణంలో మళ్లీ రాష్ట్రంలో హిందీ వ్యతిరేక ఆందోళన చెలరేగి 1964-65 మధ్యకాలంలో ఉధృతంగా కొనసాగింది. ఈ ఉద్యమం ఎంతటి తీవ్రస్థాయికి చేరుకుందంటే దాదాపు అరడజను మంది ఆందోళనకారులు తమను తాము సజీవదహనం చేసుకోవడమే కాదు, నిరసనలు హింసాత్మకంగా మారడంతో ఇద్దరు పోలీసులతో సహా 60 మంది మరణించారు. తర్వాత కేంద్రంలోని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి చట్టంలో మార్పులు చేస్తామని హామీ ఇచ్చిన తర్వాత మాత్రమే రాష్ట్రంలో పరిస్థితులు సాధారణ స్థితికి చేరుకున్నాయి. దేశంలో మొదటి నుంచి పలు భాషలున్నాయి. మన రాజ్యాంగం కూడా 22 భాషలను గుర్తించింది. కానీ దేన్ని అధికారిక భాషగా గుర్తించలేదు. 1968లో కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన త్రిభాషా విధానం దేశంలోని అన్ని రాష్ట్రాలు 3 భాషలను అమలు చేయడాన్ని తప్పనిసరి చేసింది. అయితే మిగిలిన రాష్ట్రాలకు భిన్నంగా ఒక్క తమిళనాడు మాత్రం కేవలం ద్విభాషా విధానాన్ని అమలు చేయడానికి నిర్ణయించింది. అప్పటి మొట్టమొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి అన్నాదురై తమిళులు ప్రపంచంతో సంబంధాలు పెట్టుకోవడానికి ఇంగ్లీష్ భాష సరిపోతుంది, హిందీ అవసరం లేదని స్పష్టం చేశారు. చివరకు త్రిభాషా సూత్రాన్ని తమిళనాడు అసెంబ్లీ తిరస్కరిస్తూ తీర్మానం చేసింది. అప్పటి నుంచి ఆ రాష్ట్రంలో ద్విభాషా సూత్రాన్ని అమలు చేస్తున్నారు. అయితే తమిళనాడులోని సిబిఎస్ఈ స్కూళ్లలో మాత్రం హిందీని బోధించడం కొనసాగుతూ వస్తోంది.
కూడా హిందీని జాతీయ భాషగా ప్రకటించాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంగ్లీష్ అనేది ఒక ఏలియన్ యూరోపియన్ లాంగ్వేజ్, ఇది కొలోనియల్ లాంగ్వేజ్. మనం కొలోనియల్ లాంగ్వేజ్లో మనం ఎందుకు బ్రతకాలి, మనకంటూ ఒక భాష ఉంది కదా అని హిందీని ప్రమోట్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎన్నో మార్లు అనుకుని అది పాలసీగా పెట్టడం జరిగింది. కానీ 1960s నుంచే తమిళనాడు దీన్ని అపోజ్ చేస్తుంది. ఎందుకంటే మాకంటూ ఒక భాష ఉంది, మా భాషను కాదని హిందీని జాతీయ భాషగా మేము ఒప్పుకోలేము అని ఎప్పుడైతే అన్నాదురాయ్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక స్టిఫ్ రెసిస్టెన్స్ వచ్చింది తమిళనాడులో. ఒక రివోల్ట్లా వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అప్పుడు కొఠారి కమిషన్ కూడా ఏం చెప్పిందంటే, ఒక ప్రిఫరబ్లీ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్, అంటే హిందీ నేర్చుకుంటూనే ఒక సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ నార్త్ ఇండియన్స్కి కంపల్సరీ చేస్తే ఒక సమానత్వం అనేది మనం ఏర్పరిచినట్టు ఉంటుంది అని వాళ్ళు భావించారు. మామూలుగా అసలు
కొన్ని దశాబ్దాల పాటు మరుగుపడిన భాషా రగడకు మళ్లీ జాతీయ విద్యా విధానం ఆజ్యం పోసింది. ఈ విద్యా విధానంలో కేంద్రం 3 భాషల్లో ఒకటి ఏదైనా ప్రాంతీయ భాష కూడా ఉండాలని స్పష్టం చేసినా తమిళనాడు ప్రభుత్వం మాత్రం ఏదో విధంగా హిందీని రుద్దడానికి మాత్రమే కేంద్రం ఈ విధానాన్ని అమల్లోకి తెచ్చిందని విమర్శించింది. జాతీయ స్థాయిలో ఏకీకృత విద్యా విధానం ఉమ్మడి జాబితాలో ఉండడం కూడా తమిళనాడు ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించడానికి మరో కారణం. నిజానికి దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో ఈ త్రిభాషా సూత్రం లేదు. ఇది 1968లో అమల్లోకి వచ్చింది. నాటి కేంద్ర విద్యాశాఖ దేశంలో ప్రధాన భాషలను జాతీయ స్థాయిలో నేర్పి ప్రజల మధ్య భాషా అంతరాలను తొలగించడానికి ఈ ప్రణాళికను రూపొందించింది. దీని ప్రకారం దేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ కనీసం 3 భాషలను నేర్పాలి. విద్యలో భాగంగా ఆ 3 భాషల్లో మొదటిది ఆ రాష్ట్ర అధికారిక భాష, రెండోది ఇంగ్లీష్, మూడోది ఆప్షనల్. ఆ ఆప్షన్లలో భాగంగా దక్షిణాది రాష్ట్రాలకి హిందీని తీసుకొచ్చింది కేంద్రం. తప్పులేదు. అదే సమయంలో ఉత్తరాది రాష్ట్రాలకు ఈ నియమం వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఉత్తరాది రాష్ట్రాల్లో వారికి ఆప్షనల్గా దక్షిణాది రాష్ట్రాల భాషలను తమ పక్క రాష్ట్రాల భాషలను నేర్పాలి. అంటే యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ వంటి హిందీ రాష్ట్రాలు తమ రాష్ట్రాల్లో హిందీ, ఇంగ్లీష్ల తర్వాత తెలుగునో, మలయాళాన్నో, తమిళాన్నో లేక బెంగాలీనో తమ రాష్ట్రంలో అధికారిక బోధనలో చేర్చాలి. మొదట్లో దీనికి అన్ని రాష్ట్రాలు అంగీకరించాయి. కేంద్రం చట్టం చేసింది కాబట్టి అది అధికారికంగా జరగాల్సిందే. అయితే ఆ త్రిభాషా సూత్రం దక్షిణాదిన హిందీని రుద్దింది గాని ఉత్తరాదిన మరో భాషను బోధించలేకపోయింది. హిందీ అధికారిక భాషగా గల రాష్ట్రాలు మొదట్లోనే ఈ త్రిభాషా సూత్రానికి మంగళం పాడాయి. హిందీ ఆ తర్వాత కుదిరితే ఇంగ్లీష్ బోధించాయి గాని త్రిభాషా సూత్రాన్ని మాత్రం పట్టించుకోలేదు. హిందీ రాష్ట్రాలు అలా తమ నైజాన్ని చాటాయి. అయితే ఏపీ, కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాలు త్రిభాషా సూత్రాన్ని గట్టిగా అమలు చేశాయి. హిందీలో కూడా పాస్ కావడాన్ని తప్పనిసరి చేశాయి. అయితే తమిళనాడు మాత్రం ఉత్తరాది రాష్ట్రాలకు పట్టని త్రిభాషా సూత్రం తమకెందుకని మొదటే ప్రశ్నించింది. ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంది.
హిందీని దక్షిణాది రాష్ట్రాల మీద రుద్దారు. అదెంతవరకు వెళ్ళిందంటే హిందీ జాతీయ భాష అంటూ చెప్పుకుని తిరుగుతున్నారు. అసలు రాజ్యాంగంలో జాతీయ భాష అనే కాన్సెప్టే లేదురా బాబు అని చెప్పినా అది వారికి అసలు ఎక్కడం లేదు. ఈ మెజార్టీ వాదం ఒక దేశం ఒక భాష అనేంతవరకు వెళ్ళిపోతోంది. ఇక్కడే అభ్యంతరాలు వస్తున్నాయి.
మన దేశం భిన్న భాషలు, సంస్కృతులు గల దేశం. దేశ పాలనా నిర్వహణలో అన్ని ప్రాంతాల వారికి, అన్ని భాషల వారికి చోటివ్వాలి. దేశంలో ఇంగ్లీష్, హిందీలు మాత్రమే అనేక మినహాయింపులను పొందడం వింతగా ఉంది. అడుగడుగునా భాషా వివక్ష కనబడుతోంది. దేశవ్యాప్తంగా ఇంగ్లీష్, హిందీ భాషలకు బలవంతంగా రుద్దుతున్నారు. ప్రాంతీయ భాషల్లో పరిపాలన లేదు. పరిచయం లేని తెలియని భాషలో పాలన సాగుతోంది. దేశంలో అన్ని భాషలు సమానమే. హిందీకి ఇంగ్లీష్కి ఇచ్చినంత విలువ, గుర్తింపు, గౌరవం, సమాన ప్రాధాన్యత ప్రాంతీయ భాషలకు ఇవ్వాల్సిందే. అందరికీ సాధికారిత కల్పించాలని చూడాలి తప్ప ఏకపక్షంగా కొందరికే ప్రయోజనం కల్పించాలని చూడడం సరికాదు.
అన్ని చోట్ల ఇంగ్లీష్కు పెద్దపీట వేస్తున్నారు. పరోక్షంగా హిందీని నెత్తిన పెట్టుకునేలా చేస్తున్నారు. ఎటొచ్చి మిగతా భారతీయ భాషల్ని మాత్రం ప్రోత్సహించడం లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వాలు భాష విషయంలో ఈ మాత్రం యాక్టివ్గా కూడా లేకపోతే దేశంలో ఇంగ్లీష్, హిందీ అని రెండు భాషలు మిగిలేవేమో. అందులోనూ భారతీయ భాష అంటే హిందీనే అన్నట్టుగా చలామణి అయ్యేది. ఆట వస్తువుల కోసం మారం చేసే పిల్లాడి చాక్లెట్ ఆశ చూపినట్టు త్రిభాషా సూత్రం పేరుతో దక్షిణాదికి ఆయింట్మెంట్ రాసిన కేంద్రం తెలియకుండానే ఇన్నాళ్లుగా మనపై హిందీని రుద్దింది. ఇంకా ఇది చాలదన్నట్టుగా ఇప్పుడేకంగా హిందీని తప్పనిసరి చేసే దిశగా అడుగులు ముందుకేస్తోంది. అందుకే తమిళనాడు తీవ్ర అభ్యంతరం చెబుతోంది. తమిళనాడు బాటలో దక్షిణాది కూడా నడిచి తీవ్ర ప్రతిఘటన వ్యక్తం చేయకపోతే మిగతా భాషల్ని చేతులారా చంపేసుకున్నట్టే అవుతుంది. అంతర్జాతీయ భాషగా ఇంగ్లీష్, రాజభాషగా హిందీ. దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలలో సెప్టెంబర్ 14న రాష్ట్రీయ దివస్గా హిందీ దివస్గా నిర్వహిస్తున్నారు. కేంద్ర పాలకులకు ఆయా ప్రాంతాల ప్రజల మాతృభాషలతో పనిలేదు. అసలు ఆయా భాషస్థుల మొర కూడా వినరు. హిందీ కోసం తప్ప మిగతా భారతీయ భాషల కోసం కేంద్రం తరపున ఒక్క పండుగ ఉండదు. కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలు ఇంగ్లీష్, హిందీ భాషల్లో మాత్రమే నిర్వహిస్తున్నారు. కేంద్రం హిందీ భాషాభివృద్ధి కోసం Hindi Prachara Sabha, Hindi Academy, Central Institute of Hindi తదితర సంస్థలను ఆయా రాష్ట్రాల రాజధానులలో ఏర్పాటు చేసింది. ఈ సంస్థలు పాఠశాల విద్యార్థులకు హిందీ పరీక్షలు అక్షరమాల నుంచి ఉపాధ్యాయ శిక్షణ వరకు వివిధ స్థాయిల్లో హిందీ ప్రచారం కోసం, భాషాభివృద్ధి కోసం పరీక్షలు, శిక్షణా కార్యక్రమాలు, సదస్సులు, సెమినార్లు నిర్వహిస్తారు. వాస్తవానికి భాష అనేది అస్తిత్వానికి గుర్తింపు. మాతృభాష ప్రతి రాష్ట్రంలోనూ విద్యార్థికి అత్యవసరం. దక్షిణాదిలో ఉన్న భాషా మూలాలను బట్టి వారికి రెండవ భాషగా దక్షిణాది భాష త్వరగా వస్తుంది. దక్షిణాది భాషలు ఉత్తరాదిలో ఎగతాళికి గురవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇంగ్లీష్ను ఎటూ ప్రపంచ భాషగా చదువుతున్నారు. ఉత్తరాది వారికి దక్షిణాది చరిత్ర, దక్షిణాది వారికి ఉత్తరాది చరిత్ర తెలియాలి. ఒకరి భాష ఒకరికి, ఒకరి వస్తువుల పేర్లు మరొకరికి, ఒకరి తినుబండారాల పేర్లు మరొకరికి అర్థం కావాలంటే ఉత్తరాది వారు కూడా దక్షిణాది భాషల్లో ఒక భాషను నేర్చుకోవాలి. దీన్ని కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తోంది.
రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కును పూర్తిగా హరించివేయడమే, ఒక రకంగా పెత్తనం చెలాయించడమే. ఉత్తరాది రాష్ట్రాల్లో త్రిభాషా విధానం అమలు చేస్తున్నప్పటికీ వాళ్ళు ఇంగ్లీష్, హిందీతో పాటు సంస్కృత భాషని బోధిస్తున్నారు. అలా కాకుండా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా దక్షిణాది భాషలైనటువంటి telugu, తమిళం, మలయాళం, కన్నడం లాంటి భాషలను అమలు చేసి అప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో హిందీని అమలు చేయాలని అడగడం సమంజసంగా ఉంటుంది.
ప్రతి రాష్ట్రానికి ఇచ్చిన హక్కుల్ని కాపాడడం కేంద్ర ప్రభుత్వ విధి. మాతృభాష నేర్చుకోవడం కూడా హక్కు కిందకే వస్తుంది.
దేశంలో త్రిభాషా సూత్రానికి ఆదిలోనే తూట్లు పడ్డాయి. సూత్రంలో ఎక్కడా హిందీకి ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ కాలక్రమంలో హిందీకి మైలేజ్ పెరిగింది. ఉత్తరాది హిందీ డామినేషన్తో దక్షిణాది కూడా హిందీ నేర్చుకోవాల్సి వచ్చింది. కానీ దక్షిణాది భాషల్ని మాత్రం ఉత్తరాదిలో పట్టించుకోలేదు. అలా భాషాపరమైన అసమానతలు పొడచూపాయి. ఈ అంతరాలు తగ్గించాల్సిన కేంద్రం మరింతగా హిందీకి పెద్దపీట వేసేలా వ్యవహరించడం ఏంటనేదే అసలు చర్చ.
నిస్సందేహంగా హిందీని దక్షిణాది రాష్ట్రాలపై రుద్దుతున్నారు. ఒకవైపు ఉత్తరాది రాష్ట్రాల నుంచి దక్షిణాది రాష్ట్రాలకు విపరీతమైన వలసలు, మరోవైపు త్రిభాషా సూత్రాన్ని దక్షిణాది రాష్ట్రాలే పాటించాలి, ఉత్తరాది రాష్ట్రాలకు అవసరం లేదన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు. నిజానికి త్రిభాషా సూత్రం అమల్లో పెట్టినప్పుడు దక్షిణాది రాష్ట్రాలు ఎలా అయితే హిందీని బోధిస్తాయో అలాగే ఉత్తరాది రాష్ట్రాలు కూడా ఒక దక్షిణాది భాషను తమ రాష్ట్రంలో విద్యార్థులకు బోధించాలి. యూపీలో అయినా, బీహార్లో అయినా, మధ్యప్రదేశ్లో అయినా ప్రథమ భాషగా హిందీని, ద్వితీయ భాషగా ఇంగ్లీష్ను బోధిస్తూ ఉంటే తృతీయ భాషగా తెలుగునో, తమిళాన్నో, మలయాళాన్నో లేదా ఏ పంజాబీనో, బెంగాలీనో ఒక సబ్జెక్టుగా బోధించాలి. ఇది అసలు సిసలు త్రిభాషా సిద్ధాంతం. ప్రతి రాష్ట్రంలోనూ దాని మాతృభాషతో సహా ఇంగ్లీష్తో పాటు మరో భారతీయ భాషను బోధించాలి. ఈ మేరకు దక్షిణాదిలో హిందీ ప్రవేశించింది. విచారకరం ఏంటంటే ఈ త్రిభాషా సూత్రం దక్షిణాది రాష్ట్రాల మీదే రుద్దారు. తెలుగునాట దశాబ్దాల నుంచి హిందీని మూడో భాషగా బోధిస్తూ వస్తున్నారు. అలాగే కర్ణాటకలో కూడా హిందీని ప్రయోగించారు. అయితే తమిళనాడు మాత్రం దీనికి వ్యతిరేకంగా నిలబడింది. దానికి కారణం కూడా ఉత్తరాది రాష్ట్రాలే. త్రిభాషా సూత్రాన్ని కేంద్రం ప్రవచించిన తర్వాత ఏ ఉత్తరాది రాష్ట్రం కూడా మూడో భాషను బోధించలేదు. హిందీ, ఇంగ్లీష్లకే పరిమితమయ్యారు. మరి ఏ భారతీయ భాషను ఉత్తరాది రాష్ట్రాల్లో బోధించనే లేదు ఇప్పటి వరకు. అయితే సౌత్ స్టేట్స్పై మాత్రం హిందీని దశాబ్దాల కిందే విజయవంతంగా రుద్దేశారు. అసలు హిందీ జాతీయ భాష కాదు, ఇది రాజ్యాంగమే చెబుతూ ఉంది. దేశంలోని 1.25 లక్ష భాషల్లో హిందీ ఒకటి అంతే. మంది ఎక్కువయ్యారు కాబట్టి అదే జాతీయ భాష అంటే ఎలా చెల్లుతుంది? దశాబ్దాలుగా హిందీ మినహా మిగతా భారతీయ భాషలకు జరిగిన అన్యాయానికి మొదట వివరణిచ్చి తర్వాత ఈసారైనా త్రిభాషా సూత్రాన్ని అసలు స్ఫూర్తితో అమలు చేస్తామని కేంద్రం హామీ ఇవ్వాల్సి ఉంది. అప్పుడే హిందీ గురించి మాట్లాడాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. రాష్ట్రాల సహేతుక డిమాండ్లు పట్టించుకోకుండా తాము బట్టిన కుందేటికి మూడే కాళ్లనుకుంటే సమస్య మరింత సంక్లిష్టమవుతుందే తప్ప పరిష్కారం దొరకదు. త్రిభాషా సూత్రం పేరిట హిందీని నేర్చుకోవాల్సిందే అనే నిబంధన పెట్టడం దేశంలో ప్రాంతీయ ఉద్యమాన్ని లేవదీసినట్టు అవుతుంది. మన సంస్కృతిలో భాష అత్యంత ప్రధానం. ఏ జాతిపై అయినా, ఏ వర్గంపై అయినా వారి మాతృభాష కాకుండా మరో భాష నేర్చుకోవాలని ఒత్తిడి చేయడం ఎప్పుడూ మంచిది కాదు. ఆసక్తి ఉన్నవాళ్లు, అవసరం ఉన్నవాళ్లు ఎన్ని భాషలైనా నేర్చుకుంటారు, అది వేరు. కానీ బలవంతంగా రుద్దుడు కార్యక్రమానికి మాత్రం ఖచ్చితంగా స్వస్తి చెప్పాలి. ప్రతివాడికి మాతృభాషను బతికించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. తమ భాషనే గుర్తించలేని వారు ఇక సంస్కృతిని అసలే అర్థం చేసుకోలేరు. దేశమంతా భాషతో ముడిపెట్టి అలా ఏకత్వాన్ని తీసుకురావాలనుకోవడం అవివేకం. ఎందుకంటే దేశంలో ఎన్ని భాషలున్నా అవెప్పుడూ ఐక్యతకు అడ్డుపడలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్య కూడా ఏమీ లేదు. ఇప్పటికైనా హిందీని వెనకేసుకొచ్చే సంస్కృతికి మంగళం పాడాలి. హిందీని దేశమంతా నేర్చుకోవాలంటున్న వారు మిగతా భాషల్ని కూడా నేర్చుకోవాలని ఎందుకు చెప్పరనేది అసలు ప్రశ్న. దేశంలో హిందీకి ప్రత్యేకంగా కొమ్ములేం లేవు. రాజ్యాంగం గుర్తించిన 22 భాషల్లో ఇది కూడా ఒకటి. అంటే రాజ్యాంగం దృష్టిలో హిందీకి మిగతా భారతీయ భాషలకు ఎలాంటి తేడా లేదు. అలాంటప్పుడు కేంద్రం హిందీని మాత్రమే ఎందుకు ముద్దు చేస్తోందనే ప్రశ్నలు వస్తున్నాయి.
దీనికి కొందరు రాజకీయాల్ని సమాధానంగా చూపిస్తున్నారు. అధిక జనసంఖ్య సాకుతో హిందీని రుద్దడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశం కనిపిస్తోంది. ఇలాంటి సున్నిత విషయాల్ని కూడా రాజకీయాల్లోకి లాగితే అల్టిమేట్గా రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటుందనే విషయాన్ని పాలకులు గ్రహించాలి. దేశంలో ఇప్పటికే భాషోద్యమాలు ఓ స్థాయికి చేరి తర్వాత స్థిమితపడ్డాయి. ఇప్పుడు అనవసరంగా హిందీ రుద్దుడితో మరోసారి ప్రాంతాలు, భాషల పేరుతో ఉద్యమాలు జరగడం ఎవరికీ మంచిది కాదు. పరిస్థితి అందాక రాకుండా చూడాల్సిన బాధ్యత కేంద్రానిదే. కేంద్రం ఓ ఆలోచన చేయడం తప్పు కాదు, కానీ దానిపై అభ్యంతరాలు వచ్చినప్పుడు అందరినీ ఒప్పించి మెప్పించి ముందుకెళ్లాలి. అంతేగాని మీ చావు మీరు చావండి, మేమింతే అనే ధోరణి హర్షణీయం కాదు. రాష్ట్రాల నుంచి అపోహలు వచ్చినప్పుడు వాటిని తొలగించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. దేశంలో మౌలికంగా ఉన్న భిన్నత్వాన్ని అంగీకరించాలి. అంతేగాని బలవంతంగా ఏకత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేయకూడదు.
హిందీ ఒక్కటి నేర్చుకుంటేనే దేశ సమైక్యత ఉంటుందా? హిందీ భారతదేశంలో 40% ప్రజలు మాత్రమే మాట్లాడతారు. ఈ 40% ప్రజలు మాట్లాడే హిందీ కూడా ఒకటే డైలెక్ట్ కాదు. కరిబొలి, భోజ్పురి, బ్రజ్భాషి, బుందేల్ఖండి, సంథాలి, పహాడి, గర్హాలి, రాజస్థానీ, బిహారీ, ఇలా అనేక రకాల యాక్సెంట్లు, డైలెక్ట్స్ ఉంటాయి. అయినా కూడా అన్నీ కలిపి హిందీగా చెప్పినా అది 40%. మరి మిగతా 60% మంది మాట్లాడే భాషల సంగతి ఏంటి దేశ సమైక్యత? అందువల్ల భారతదేశంలో యూనిటీ అంటే యూనిఫామిటీ కాదు, డైవర్సిటీ అనే నిజమైనటువంటి యూనిటీని ఇస్తుంది. అందుకే భిన్నత్వంలో ఏకత్వం అని మనం ప్రతిజ్ఞ చేసుకుంటాం. అందువల్ల హిందీ నేర్చుకుంటే దేశ సమైక్యంగా ఉంటుంది అనే లాజిక్ కరెక్ట్ కాదు. హిందీ బలవంతంగా నేర్పితే దేశ సమైక్యంగా ఉంటుంది అన్నది కూడా నిజం కాదు.
ఆ క్రమంలో మనోభావాలు దెబ్బతిని అనవసర గాయాలు రేగడం దేశ భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదు.